Hello viewers, welcome to V channel. ఈరోజు మనం మోతిచూర్ లడ్డుని ఫుడ్ కలర్స్ ఏం వాడకుండా హెల్తీగా అలాగే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. motichoor laddu అంటేనే బూందీ గరిట కావాలేమో, చాలా ప్రాసెస్ పడుతుందేమో అని అనుకుంటారు. కానీ అలా ఏం కాదండి, బూందీ గరిట లేకుండా సులభంగా చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు లేదా ఫెస్టివల్స్ అప్పుడు ప్రసాదంగా కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ జల్లించుకోవాలి. ఇలా పిండిని జల్లించుకోవడం వల్ల కలిపేటప్పుడు ముద్దలుగా ఉండలుగా లేకుండా వస్తుంది. ఇక్కడ నేను మొత్తం motichoor laddu కోసం 3 కప్పుల శనగపిండిని తీసుకున్నాను. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోస్తూ స్పూన్తో కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని స్పూన్తో కలుపుకోవడానికి ఇబ్బందిగా అవుతుంది కాబట్టి చేత్తో లేదా ఒకవేళ విస్కర్ ఉంటే విస్కర్తో ఉండలు ఏం లేకుండా మొత్తం పల్చగా కలుపుకోవాలి. నీళ్ళు మొత్తం ఒకేసారి పోసారంటే పల్చగా అవుతుంది, అలాగే కలుపుకోవడానికి కూడా ఇబ్బందిగా అవుతుంది. పిండి మరీ ఎక్కువగా పల్చగా కలుపుకున్నారంటే తొందరగా క్రిస్పీగా అయిపోతాయి బజ్జీలు. అందుకే ఇలా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో పల్చగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో వేస్తుంటే జారుతూ ఉండాలి, అలాగే ఒక లేయర్లా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పల్చగా మరీ ఎక్కువ గట్టిగా ఏం కలుపుకోకండి. పిండిని మరీ పల్చగా కాకుండా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత చెంచాతో పిండిని కొద్ది కొద్దిగా వేయాలి. మొత్తం ఒకే దగ్గర వేసారంటే ముద్దలా అయిపోతుంది. నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత కొద్దిసేపు ఉంచి బజ్జీలను తీసుకొని వేరే ప్లేట్లో వేయాలి. మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవద్దు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బజ్జీలని తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు కూడా ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వేయాలి. మొత్తం ఒకే దగ్గర కాకుండా ఇలా కడాయిలో చుట్టూ తిప్పుతూ వేయాలి. మరీ క్రిస్పీగా కాకుండా జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మొత్తం పిండిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ బజ్జీలని విరగొట్టి సగం వరకే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసారంటే కింద మొత్తం మెత్తగా అవుతుంది. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి మొత్తం బజ్జీలని. ఒక కడాయిలో 4 కప్పుల చక్కెర వేసుకోవాలి. 3 కప్పుల పిండికి 4 కప్పుల చక్కెర వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే 2 కప్పుల నీళ్ళు పోసి మొత్తం చక్కెర కరిగిన తర్వాత హాఫ్ కప్పు బీట్రూట్ జ్యూస్ వేసి పాకాన్ని మరిగించుకోవాలి. motichoor laddu కోసం పాకం తీగ పాకం లేదా జిగురు జిగురుగా ఉండే అవసరం ఏం లేదు. చక్కెర కరిగిపోయి ఇలా పాకం మరుగుతున్నప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న బజ్జీల పొడిని వేసి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున మాడుతుంది. ఇలా ఈ మిశ్రమం మొత్తం దగ్గరికి అవుతున్నప్పుడు ఇందులోనే ఇలాచీ పొడి వేసి కలుపుకోవాలి. మరి ఎక్కువసేపు స్టవ్ పై ఉంచారంటే మిశ్రమం మొత్తం గట్టిగా అయ్యి లడ్డులు మొత్తం డ్రైగా అవుతాయి. ఈ మోతిచూర్ లడ్డూలు జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి. నెయ్యి వేసిన తర్వాత కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పుచ్చగింజలు వేసుకొని కలుపుకోవాలి. లేదంటే కాజులని నెయ్యిలో రోస్ట్ చేసి వేసుకోవాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డు చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో టేస్టీ అయిన motichoor laddu రెడీ. ఫెస్టివల్స్ అప్పుడు లేదా పిల్లలు అడిగినప్పుడు ఖచ్చితంగా తక్కువ టైంలో ఈ లడ్డులని చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.